జమ్మికుంట మహిళలు అన్నింటిలో భాగస్వాములు కావాలని మున్సిపల్ కమిషనర్ మహమ్మద్ అయాజ్ అన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఉమెన్ ఫర్ ట్రీస్ అమృత్ 2.0లో భాగంగా మహిళలు అన్ని కార్యక్రమాలలో భాగస్వాములై ఆర్థిక పురోగతిని సాధించాలని మున్సిపల్ కమిషనర్ మహమ్మద్ అయాజ్ అన్నారు. జమ్మికుంట పట్టణంలోని నాయన చెరువు ప్రాంతంలో municipal commissioner Mohammed Ayaz, MEPMA DMC Srivani, MEPMA incharge TMC Jyothi, CLRP మంజులలు పరిశీలించి సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా municipal commissioner Mohammed Ayaz, MEPMA DMC శ్రీవాణిలు మాట్లాడుతూ మహిళా సంఘంలోని సభ్యులు రానున్న వర్షాకాలంలోని మొక్కలు నాటి జియో ట్యాగ్ ద్వారా వాటిని విధిగా సంరక్షించాలన్నారు. మొక్కలు సక్రమంగా పెరిగే విధంగా పూర్తి బాధ్యత సంఘ సభ్యులదే ఉంటుందని ఆయన అన్నారు. వర్షాకాలంలో కానీ, చలికాలంలో కానీ, ఎండాకాలంలో కానీ వాటిని సంరక్షించి వాటిని పరిరక్షించాలని ఆయన పిలుపునిచ్చారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో రానున్న రోజుల్లో నాయని చెరువును కూడా మినీ ట్యాంక్ బండ్గా ఏర్పాటు చేయబోతున్నట్లుగా కమిషనర్ మహమ్మద్ అయాజ్ అన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్పీలు, సంఘ సభ్యులు, ఈఈ శ్రీకాంత్ పాల్గొన్నారు.
అమృత్ 2.0లో భాగంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు గౌరవ సిడిఎంఏ మరియు మిషన్ డైరెక్టర్ మెప్మా గారి యొక్క ఆదేశాలతో ఈ యొక్క లేక్స్ యొక్క రిజనరేషన్ మరియు ఆహ్లాదకరమైన వాతావరణాన్ని క్రియేట్ చేయడానికి అమృత్ మిత్ర 2.0 భాగంగా ఈరోజు వృక్షమిత్ర అంటే ఈ యొక్క ఎస్హెచ్జిస్లో ఎవరైతే ఆసక్తి చూపుతారంటే దాదాపు అందరు కూడా ఆసక్తి చూపారు. ఎందుకంటే పర్యావరణ పరిరక్షణ మరియు చెరువుల సంరక్షణ, మంచినీటి వనరుల సంరక్షణ ప్రతి పౌరుని బాధ్యత. దీంట్లో ముఖ్యంగా మహిళా సంఘాలు ఎన్నుకోవడానికి ముఖ్య కారణం, ఎందుకంటే ఎక్కడైనా కూడా ఏ కార్యక్రమం కూడా విజయవంతం కావాలంటే ముఖ్యంగా మహిళల యొక్క పాత్ర చాలా కీలకం. సో అందులో భాగంగానే ఈరోజు అంటే ఆసక్తి ఉన్న ఆరుగురు కాకుండా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆసక్తితో మరియు మరి యొక్క పర్యావరణ పరిరక్షణలో మేము సైతం అని ముందడుగు వేస్తున్నారు. సో అందులో భాగంగానే ఈరోజు వాళ్ళని గుర్తించి ప్రత్యేకంగా ఈ 6 మెంబర్స్, ఎందుకంటే ఈరోజు నాయన్ చెరువుపై ఒక కొంత స్థలాన్ని డిమార్కెట్ చేసి, నాయన్ చెరువు అనేది ఒక ఎప్పుడు కూడా వాటర్ నిలువ ఉండే ఒక సుందరమైన ప్రాంతం. దీనిలో రాబోయే రోజుల్లో కూడా మన కేంద్ర ప్రభుత్వం యొక్క నిధులతో మరియు రాష్ట్ర ప్రభుత్వం యొక్క సహకారంతో ఈ రిజనరేషన్ యొక్క లేక్స్ కింద కూడా మనం.